మార్కాపురం జిల్లా అయిన సందర్భంగా తొమ్మిదవ బ్లాక్ టీడీపీ నాయకులు కార్యకర్తలు అన్న క్యాంటీన్లో అల్పాహారం ఏర్పాటు చేశారు. బాలికల ఉన్నత పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ పఠాన్ నాగూర్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల్లో చెప్పినట్లుగానే మాట నిలబెట్టుకున్నారన్నారు. ఈ ప్రాంత ప్రజలు రుణపడి ఉంటారని పేర్కొన్నారు. M L A Kandula Narayana Reddy Veligonda project medical college పూర్తి చేస్తారన్నారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ బాలికల ఉన్నత పాఠశాల పఠాన్ నాగూర్, నరుల్లా కృష్ణం నాయుడు, బాలాజీ, షఫీ, రషీద్ తదితరులు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పనిని మన టీడీపీ ప్రభుత్వం, మన నారా చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం జిల్లా చేసి చూపించారు. అలానే మనం కందుల నారాయణ రెడ్డి గారు జిల్లా కోసం అహర్నిశలు పోరాడి జిల్లాని సాధించారు. ఈ విధంగా చేయాల్సిన పనులు ఇంకా వెలుగొండ ప్రాజెక్టు, మెడికల్ కాలేజీ ఉన్నాయి. ఇవి అయిపో ఇవి కూడా ఒక సంవత్సరంలో పూర్తి అవుతుంది. మన వెలుగొండ వెలుగొండ ఒక సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పారు. అదేవిధంగా కందుల నారాయణ రెడ్డి గారు చేసిన కృషికి ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యకర్తలు, నాయకులు అన్న క్యాంటీన్లో ఈరోజు అల్పాహార విందు ఏర్పాటు చేశాము జిల్లా కోసం.